నమస్తే, welcome to DY news.
గ్రామాల్లో గాడి తప్పిన పారిశుద్ధ్య వ్యవస్థపై సత్వరమే చర్యలు చేపట్టండి. అధికారులకు దెందులూరు ఎమ్మెల్యే chinthamaneni prabhakar సూచన. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో దెందులూరు నియోజకవర్గంలోని గ్రామాలు అభివృద్ధి చెందక కనీస పారిశుధ్య పనులు కూడా సక్రమంగా అమలు కాక ప్రజలు ఎంత అవస్థలు పాలయ్యారని అన్నారు. ఇకపై దెందులూరు నియోజకవర్గంలోని ఏ గ్రామాన కూడా ప్రజలకు అటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేలా పారిశుధ్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేలా అధికారులు ప్రత్యేక కార్యాచరణ రూపొందించి చర్యలు చేపట్టాలని chinthamaneni prabhakar సూచించారు. గ్రామాల్లో డ్రెయిన్లు, పూడికతీత, చెత్త సేకరణ, డంపింగ్ యార్డుల నిర్వహణ, ఓవర్ హెడ్ ట్యాంకులను పరిశుభ్రపరచటం, ప్రజలకు శుభ్రమైన మంచినీటి సరఫరా సక్రమంగా జరిగేలా చర్యలు చేపట్టడం వంటి పనులు సత్వరమే చేపట్టాలని chinthamaneni prabhakar అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే chinthamaneni prabhakar ఆదేశాల మేరకు పెద్దపాడు మండలం కొత్త ముప్పారు గ్రామాల్లో రోడ్డు పక్కన ఉన్న చెత్తను ప్రభుత్వ అధికారుల సమక్షంలో జేసీబీతో తొలగించిన వైనం కనిపిస్తుంది. గత ప్రభుత్వంలో స్పందించని అధికారులు ప్రభుత్వం మారగానే వెంటనే స్పందించి సత్వరమే చర్యలు తీసుకోవటం పట్ల కొత్త ముప్పారు గ్రామ ప్రజలకు, వాహనదారులకు, పాదచారులకు ఎంతో మేలు జరిగిందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. మరి అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ అని మరొకసారి మరి నిరూపించుకున్నారు మా దెందులూరు శాసనసభ్యులు chinthamaneni prabhakar గారు. మరి గత ఐదేళ్లలో మా డంపింగ్ యార్డ్ వల్ల మరి రోడ్డు అంటే వెళ్ళే జనాలకి ఎన్నో ఇబ్బందులతో పొగతో మరి రోడ్డు మొత్తం కమ్మేస్తున్న జనాలు చాలా ఇబ్బంది పడ్డారు. మరి దాని గురించి రెండు మూడు సార్లు కంప్లైంట్ పెట్టినా ఈ అధికారులు స్పందించలేదు. మరి ఈరోజు ప్రభుత్వం మారి మరి నెల రోజులు గడవక ముందే అభివృద్ధి పనులు శరవేగవంతంగా జరుగుతున్నాయి అనడానికి ఉదాహరణ మా కొత్తముప్పారు గ్రామంలో ఉన్న డంపింగ్ యార్డు. మరి ఈరోజు మా prabhakar గారు జనాల ఇబ్బందులను చూసి వెంటనే వాటిని తొల తొలగించమని ఆదేశాలు జారీ చేయగా ఈరోజు మా గ్రామ పంచాయతీ వారు ఆ డంపింగ్ యార్డు మీద దగ్గర ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని మొత్తాన్ని కూడా క్లీన్ చేసి ఈ క్లీన్ అండ్ క్లీన్గా ఈరోజు మా కొత్తముప్పారు డంపింగ్ యార్డ్ని ఇవాళ క్లీన్ అండ్ క్లీన్ చేయడం జరుగుతుంది. మరి మరి ఆ నెల రోజులకే ఎంత అభివృద్ధి అంటే ఈ ఐదు సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందుతుంది. మరి అభివృద్ధి అంటేనే తెలుగుదేశం అని మరి ఒక్కసారి మన చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారికి మా గ్రామం తరఫున మరియు chinthamaneni prabhakar గారికి గ్రామం మా గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాము.